హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు మన ఈ గరప చేనుకి అయితే కనుక మందు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో అదే వచ్చేసరికి pro plu fungi అనమాట. ఇది వచ్చేసరికి స్టెప్ కోసం తడిపెట్టి మనం అయితే కనుక మందు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి జనవరి 11, 2025 అనమాట. సో నిన్న ఒక చేనుకు కొట్టారు కదా, ఆ చేనుకు వచ్చి గాజీ 116 స్ప్రే చేయడం జరిగింది. సో ఈ చేనుకు వచ్చేసరికి స్టెప్ కోసం అయితే కనుక స్ప్రే చేయడం జరుగుతుంది. సో బాగా కాసింది. సో ఇక్కడ మళ్ళీ కూడా స్టెప్ తీసుకురావడానికి అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఒకసారి చూపిస్తాను నేను అది కూడా మీకు. సో ఈ pro plu fungiలో సో ఇది వచ్చేసరికి నల్లికను గ్రోతింగ్ అంటే స్టెప్ రావడానికి అనమాట. సో ఇట్లా ఉన్న మొక్క ఇట్లా అయిపోతుంది అనమాట. సో అందుకని మీకు ఈ రెండు బాటిల్స్ ఉంటాయి. ఈ ప్రోప్లస్ 250 ml, దీంట్లో ఉన్నది 250 ml ఒక బకెట్లో కలుపుకుంటాం అనమాట. సో ఈ ఫంగీలో వచ్చేసరికి మనకి రెండు ప్యాకెట్లు ఉంటాయి. సో ఈ రెండు ప్యాకెట్లు ఒక బకెట్లో కలుపుకుంటే తెగుళ్ళు, న్యూట్రియన్స్ కూడా డెఫిషియన్సీ కూడా రాకుండా మనకి ఉంటుంది. సో అది ఆల్రెడీ బిందెలో పోసారన్నమాట. సో ఒకసారి చూడొచ్చు, ఆల్రెడీ స్ప్రే చేస్తున్నారు, మీకు అది కూడా చూపిస్తాను. సో ఎక్కడ పెట్టావు బకెట్లో? సో ఇదిగోండి. సో ఇది వచ్చేసరికి ఫంగీ అనమాట. ఫంగీలో ఉన్న ఈ రెండు బకెట్లు కలిపాను. ఇది వచ్చేసరికి pro plus. So pro ప్లస్లో వచ్చేసరికి ఇది నల్లికను గ్రోతింగ్ అనమాట. సో మొత్తం కూడా ఇగుర్లు వచ్చి స్టెప్ వస్తే కనుక మంచిగా మళ్ళీ కాపు సెట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Thank you. ఇప్పుడు ఆ రెండో దాంట్లో పోసారా?
ఈ రెండో దాంట్లో.
రెండో దాంట్లో
అట్లా ఎకరా 2 ఎకరాలు.
ఈ రెండు ఇదే.
పుల్లబెట్టుకో.
<laughs>